హాయ్ ఫ్రెండ్స్, ఇది బెండకాయ పెరుగు కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. చపాతీ చేసుకుని తింటుంటే ఉంటుందండి, అబ్బబ్బా ఎందుకండి ఇంకా అనిపించింది, అలా ఉంటుంది చపాతీలో బెండకాయ కర్రీ. ఇది తింటే వేడి వేడి అన్నంలో తింటే చాలా సూపర్గా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, ఒకసారి వెళ్ళిపోదామా. హాయ్ ఫ్రెండ్స్, ఇవి బెండకాయలు నేను శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసుకున్నానండి. ఈ బెండకాయల్ని ఇవి కట్ చేసుకున్నామండి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఈ విధంగా కట్ చేసేసుకుని హాయ్ ఫ్రెండ్స్, అయ్యో ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు ఆ ముక్కల్ని కూర చేసేసుకుందాము. ఫ్రై కూరేనండి. ఓకే, స్టవ్ వెలిగించుకుందాం. కళాయి పెట్టేసుకుందాము స్టవ్ మీద. ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఎండుమిర్చి వేసేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొన్ని పచ్చిపప్పులు వేసి కొంచెం ఫ్రై అవనిద్దామండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. కరివేపాకు, ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న చిన్నుల్లిపాయ రెబ్బలు కూడానండి.
మొత్తంగా ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు నేను ఎప్పుడు తాలింపులో వేస్తాను కదా చిన్నుల్లిపాయ రెబ్బలు, ఈరోజు అవన్నీ వేసిన తర్వాత వేసాను. ఎందుకంటే ఎర్రగా అయిపోయి గట్టిగా వచ్చేసేసింది దానిలో. దీంట్లో ఏంటంటే మామూలుగా బెండకాయ కూర కదా ఇది, బెండకాయ కూరలో అలా అవ్వకుండా బంక తాగుతూ ఉంటాయి కదండి, అలా అవ్వకుండా మంచిగా ఉంటాయని ఇప్పుడు ఇలా వేసుకుంటాను నేను ఇప్పుడు. అందుకని అలాగే చూపించాను మీకు కూడా. ఆ రెబ్బలు కూడా తింటుంటే ఒకలాగా ఉంటాయి, మంచిగా ఏగిపోయి బాగా. ఇప్పుడైతే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయండి ఇలాగైతే, అందుకని ఇప్పుడు వేసుకున్నాను. ఓకేనండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఫ్రై అయిపోయినాయి ముక్కలన్నీ. ఒకసారి కలపెట్టేసుకున్నాం ఇక. ఓకేనండి, ఇప్పుడు కొంచెం రాళ్ళు చేసుకున్నాము. దానిలో పసుపు ఒక స్పూన్ పసుపు వేద్దాం. కొంచెం వేయాలి సాల్ట్.
అది ఆపేసినాక వేద్దాం నేను.
ఓకే అండి, ఇప్పుడు ఒకసారి తిప్పుకున్నాం ఇక. మొత్తం కలపెట్టేసి ముక్కలు ఉప్పు పసుపు ఇంకా ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకున్నామండి.
ఏం
ఇప్పుడు మూత పెట్టేసుకున్నామండి ఇక. హాయ్ అండి, ఇప్పుడు బెండకాయ కూరలకి కారం మిక్సీ వేసుకుందామండి. జీలకర్ర, పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, ఒక స్పూన్ నూగులండి, నూగులు వేసుకుందాం. దానికి తగినంత కారము, కూరకు తగినంత కారం వేసుకోవాలండి.
కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూరలో వేసాం కదండి కళ్ళుప్పు, కొంచెం రుచికి తగినంత ఆ కారం సరిపాను కొంచెం 2 కళ్ళుప్పు వేసాను. ఇది ఇప్పుడు మిర్చి జార పట్టేసుకుందాం ఇక. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. ఓ చక్కగా ఫ్రై అయిపోయినాయండి, ఉడికిపోయింది. కలపెట్టేసుకుందాం ఒకసారి. చూసారా ఎంత బాగా ఉడికినాయో, మెత్తగా అయిపోయిందండి ముక్క అయితే. ఇప్పుడు కారం పట్టేసుకొచ్చుకుని మనం కారం పోసుకుందాం. దీంట్లో మిక్సీ జార్లోది కారం పట్టేసుకొస్తాను. ఓకే అండి, కారం మిక్సీ జార్లో పట్టేసుకొచ్చాను. ఇది ఇప్పుడు దాంట్లో వేసేసుకున్నాం కూరలో. ఓకేనండి, బెండకాయ అయితే ఉడికిపోయింది, చక్కగా మగ్గిందండి. ఇప్పుడు ఆ కారం మిక్సీ జార్లో పట్టుకొచ్చాం కదా, అది కూడా వేసేద్దాం. ఒకసారి కలపెట్టుకుందాం అండి, మొత్తం కూర అంతా చక్కగా కలిసిపోయేలాగా అదంతా కలబెట్టేసుకుందాము. ఇప్పుడు మూత వేయకూడదండి, మూత వేసామనుకో మరి బెండకాయ అంతా మెత్తగా పీసులాగా చిమిడిపోద్దండి, వేయకూడదు. ఇక ఒకసారి అట్లా వండిద్దాం కొంచెంసేపు. ఒక 5 మినిట్స్ ఉడికిందండి, సరిపోద్ది. పచ్చి వాసన పోయింది, కారం అంతా వాసన ఉంటుంది కదా, పచ్చి వాసన అంతా పోయింది. దీంట్లో జీలకర్ర వేసాం కాబట్టి కారంలో ఇంకా జీలకర్ర పొడి కూడా మనం వేసుకో అవసరం లేదు. తాలింపులో వేసాము, కారంలో వేసాము, జీలకర్ర పొడి అవసరం లేదండి. వేసుకుంటే ధనియాల పొడి వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి, నాకు ఇష్టం ఉండదు అందుకే వేయట్లేదు, దీంట్లో బాగోదులేని. ఇంతవరకు చాలండి. ఇప్పుడు మనం తోడు పెట్టుకున్న మేగడ పెరుగు ఒక కప్పు వేసానండి. ఈ పెరుగు వేయటం వల్ల బెండకాయ కర్రీ జిగురు లేకుండా చాలా బాగుంటుందండి. అసలు చాలా రుచిగాను ఉంటుంది కూర, చాలా బాగుంటుందండి. ఇది కూడా ఒక 5 మినిట్స్ ఉంచుదాం ఇక పెరిగేసిన తర్వాత. ఓకేనండి, అయిపోయింది బెండకాయ పెరుగు కర్రీ. సూపర్గా ఉంటుందండి, అసలు చపాతీలోకి ఉంటుందండి ఇది. మీరు ఒక్కసారి తిని చూస్తే వదలరు అనమాట. చపాతీలోకి అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. అసలు తినడానికి కూడా చాలా రుచిగా ఉంది. ఈ పప్పు గింజలు అన్నీ వేసాను కదా, ఎంత రుచిగా ఉందంటే అసలు నోట్లో పెట్టుకుంటే ఇంకా తినాలనిపిస్తుంది కానీ అలా ఉంది. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. చపాతీలోకి అయితే అదిరిద్దండి ఈ కర్రీ. అన్నంలో వేడి వేడి అన్నంలో చపాతీలో చాలా చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఇంకా. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేశాను. కొంచెం కొత్తిమీర చల్లుకుందాం ఇప్పుడు.
చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకోండి మీరు. ఓకే, బాయ్ అండి. ఇంతేనండి బెండకాయ కర్రీ రెడీ చేసుకోండి. బెండకాయ పెరుగుతో కర్రీ అన్నమాట ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి అండి. ఒకసారి మీ అందరికీ నమస్తే. ఎందుకంటే మన ఛానల్ని అందరూ మంచిగా ఆదరించినందుకు మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు, thanks అండి. ప్రతిరోజు నా కోసం మీరు నాకు న్యూస్ వచ్చేలాగా చూడాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి. ఓకేనండి, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఏమైనా లైక్ చేయండి అండి. ఓకే అండి, బాయ్.